Guppedantha Manasu serial fame Vasu alias Raksha madam ఈరోజు తన సోషల్ మీడియాలో అనేక వీడియోస్ని, పిక్స్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆ వేటి గురించి అంటే, యాక్చువల్గా ఫస్ట్ వీడియో అయితే సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టినటువంటి వీడియోనే తను కూడా పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆయన ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే స్విగ్గీలో పనిచేసే డెలివరీ బాయ్ తన గర్ల్ ఫ్రెండ్తో సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఈయన మాత్రం ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నట్టు ఉంటుంది ఒక వీడియోని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. గుడ్ వన్ పింకీ అంటూ దానికి సంబంధించి ఒక పిక్ని పెట్టడం జరిగింది. ఇక తన క్యూట్ పిక్ని, రీసెంట్ క్యూట్ పిక్ని, ఈ రోజు క్యూట్ పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. కాబట్టి మేడం చూడాలనుకున్న ఖచ్చితంగా ఈ పిక్ని చూడొచ్చు. మరొక పిక్ ఏంటి అంటే, ఎంతో చక్కగా ఉన్నటువంటి వాతావరణానికి సంబంధించి ఒక వీడియోని పోస్ట్ చేసుకోవడం జరిగింది. శరత్ పద్మనాభ్ హ్యాపీ బర్త్డే అంటే తన తన ఫ్రెండ్ బర్త్డేకి సంబంధించిన వీడియోని కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.